సృష్టి లయకారుడు పరమశివుడు చాలా దయగలవాడు. జలంతో అభిషేకించిన భక్తులు కోరిన కోర్కెలు తీర్చే భోలాశంకరుడు. శివుడిని పూజించే సాధకుడి జీవితానికి సంబంధించిన అన్ని కష్టాలు తొలగిపోతాయి, కోరికలు నెరవేరుతాయి. దేవతలకు దేవుడు మహాదేవుడిని కొందరు శివుడింకొందరు శంకరుడు, భోలేనాథ్గం, గాధరుడు వంటి అనేక పేర్లతో పిలుస్తారు. శంకరుని పూజలో నువ్వులు, సంపంగి పువ్వులు ఉపయోగించరాదు. వీలైతే తెల్లటి పువ్వులు, గంజాయి, బిల్వపత్రం, జమ్మి ఆకులు మొదలైన వాటిని శివుని పూజలో సమర్పించాలి. శివుని అనుగ్రహం పొందడానికి ఎల్లప్పుడూ పాలు కలిపిన నీటితో శివలింగాన్ని అభిషేకించండి. శివలింగంపై పాల పెకేట్లతో అభిషేకం చేయవద్దు. ఎల్లప్పుడూ ఒక పాత్రలో పాలు పోసి శివలింగానికి అభిషేకం చేయండి. అంతేకాదు, శివునికి సమర్పించే పాలు ఎప్పుడూ చల్లగా ఉండాలి. ఎప్పుడూ పాలు కాచి శివునికి సమర్పించవద్దు. శివలింగాన్ని ఎక్కడైనా పూజించిన అనంతరం దాని స్థానాన్ని పదే పదే మార్చకండి. ఒకవేళ ఎప్పుడైనా ఉన్న చోటు నుంచి మార్చవలసి వస్తే ముందు శివలింగాన్ని గంగాజలంతో చల్లని పాలతో స్నానం చేయించి తర్వాత శివుడికి క్షమాపణలు చెప్పి అనంతరం స్థాన మార్పిడి చేయండి. ఇంట్లో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాలని ఆలోచిస్తున్నట్లయితే లింగాన్ని ఎప్పుడూ ఒంటరిగా పూజ గదిలో పెట్టవద్దు. శివునితో పాటు నందిని, గణేశుడు, పార్వతిని కూడా ప్రతిష్ఠించి పూజించండి.